నేను సారు చోటు ఈడేమో ఏం పోతాడు, నేను సారు చోటు ఈడేమో ఏం పోతాడు. యాదవ ఏ ఊరు లంపిడి కొరకు ఏంటంటే నేను ఎట్టు అనుకున్నాను కాస్తాను కాని కాస్తాను ఈయన కాస్తాను అని వచ్చేవంట. యాదవ ఏ ఊరు లంపిడి కొరకు ఏంటంటే నేను ఎట్టు అనుకున్నాను కాస్తాను కాని కాస్తాను ఈయన కాస్తాను అని వచ్చేవంట.
పాలు కాచాలా నువ్వా?
ఏ ఓ లంపిడి కొరకు ఏంటారు లంపిడి కొరకు తోట ఒలుస్తాయి అనుకున్నా సవాలు కాసేవాళ్ళగా పడ్డాను నేను.
పాలు కాచాలా నువ్వా?
ఏ ఓ లంపిడి కొరకు ఏంటారు లంపిడి కొరకు తోట ఒలుస్తాయి అనుకున్నా సవాలు కాసేవాళ్ళగా పడ్డాను నేను. లేదంటే నీకు రావద్దంటే నాకు ఆడుకోతావు యాదవ, లేదంటే నీకు రావద్దంటే నాకు ఆడుకోతావు యాదవ.
పొల్లలో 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 ఎన్ని మిగులుతాయి?
పోరా, నాకు నాకు అవసరం లేదు పోరా,
ఏ సగం పొల్లలో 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 ఎన్ని మిగులుతాయి?
పోరా, నాకు నాకు అవసరం లేదు పోరా.
ఏ సగం.
ఇటుకు నూరా గాడిద మొహం కూడా ఎవరు నువ్వు? గాడిద మొహం. ఇటుకు నూరా గాడిద మొహం కూడా ఎవరు నువ్వు? గాడిద మొహం. ఏంది
ఈ చెరువుల మేపతకు వచ్చా నీకోసం ఊరు మొత్తం తిరుగుతుందేనా?
ఎందుకయ్యా ఎందుకు తిడుతున్నా? ఏంటికి తిడుతున్నావు నా కోసం?
నేను చెప్పేది చెప్పేది నేను ఇదే లాస్ట్ నీ కాడ రాను కానీ మాట చెప్పేదినా?
ఏం చెప్తావు? ఏంటికి తిడుతున్నారు నువ్వు? ఏ రోజు రానంటున్నా వస్తావు ఏందిరా అసలు నువ్వు?
ఏ ఏ చెప్పే
ఏందిరా నేనేమో పిచ్చోళ్ళగా కనపడుతున్నా ఎవరు నీకు?
నీకోసం ఆరు కిలోమీటర్లు తిరుక్కుంటూ వచ్చా చెరువుల చుట్టూ.
ఏ తిరిగి ఎందుకు వచ్చావు అసలు నువ్వు? ఏంటంటావు అసలు?
ముసలాయన ఒక ఆయన మన పంచాయతీలో ముసలాయన చచ్చిపోయాడు.
చచ్చిపోయాడా? చచ్చిపోతే ఏం చేయమంటావు నన్ను?
చెప్పే ఏ అర్థం కాదా?
ఏడవాళ్ళ డిగ్రీ నేను?
ఆ ముసలాయన చచ్చిపోతే మా ఊ మా పంచాయతీలో ఎట్టయిన ఒక ఆయనకి ఈరోజు నేను లెగతల్లా చే ఆ కట్ల మీద పండేసుకుంటారు నొప్పి అంటే ఇవ్వాలి ఆడికి వచ్చి.
మరి ఏం చేయాలి? లేకపోతే అరే నీ అమ్మాయి అదోలా నేను నేను నుప్పు అంటించేవాళ్ళగా అట్లా అంటారు. నేనేమో ఎట్టండి అనుకున్నామంటారా?
నేను చెప్పేదినా, వాళ్ళు వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు డబ్బులు బాగా కోట్లు ఉన్నాయి,
నేనేమన్నా ఎట్టండి అనుకున్నాను అదోలా అంచేవాడు ఉంటేవరా నాకెవరా? నువ్వు కాల్చుకో, నువ్వు కాల్చుకోరా, తీసుకో ఆ డబ్బు లేదు.
జనం అందరూ సమాధులు కూర్చొని ఉన్నారు.
మరి పోరా యాదవ యాదవ నా యాదవ.
కట్లు మీద బేర్చాడు ఆయన.
ఆ పేరుతో నువ్వు పెట్టురా, నుప్పు నువ్వు పెట్టుకోరా. లేకపోతే పడిపోతే పడి పడిపోతే నువ్వు కాలు, నువ్వు కాలు పోరా, కాలపోతే వెళ్ళరా యాదవ.
ఎట్టైనా బాత్రూమ్ వచ్చి వెళ్ళి పడిపోయాడు అక్కడ ఈరోజులో నీరసం మీద. నేను అర్థం కాదు, నేను ఒప్పుకున్నా నేను ఒప్పుకున్నాను.
ఒప్పుకుంటే నువ్వు కాలువరా.
మా తెలుసు మా బాబాయ్ ఉన్నాడు, ఆయన శవాలను కాలుస్తాడని.
ఎవరు నీకు బాబాయ్? ఎవరు ఎవరు నీ శవాలు కాసేవాళ్ళగా పడ్డానంటే నీకు నీ శవాలు కాసేవాళ్ళగా పడ్డా నేనా?
ఏమైంది నొప్పి అంటే?
నువ్వు నువ్వు అంటించుకో, నువ్వు అంటించుకో, నువ్వు అంటించుకోరా, లేకపోతే నువ్వు కాల్చుకో, నాకేం పని రే యాదవ.
యాభై వేలు ఇస్తారు. ఇగో ఓ అమ్మ అటు వస్తావు నువ్వు, ఆ పక్క వచ్చి నొప్పి అంటే నేనని చెప్పి
ఏ పోరా, యాభై లేదు లక్ష లేదు పోరా యాదవ. ఎవరు ఎవరు నువ్వు అంటిపో అంటావు? నేను నెట్టు అనుకున్నాను యాదవ. యాదవ నా యాదవ సన్నా సన్నా ఎలా ఏమో నెట్టు అనుకున్నా ఏంది నేను చేసేవాడు నాకు ఏంది నాకు కావాలండి రెట్టి పని యాదవ.
నువ్వు చే నువ్వు చేస్తావా ఎట్టి పైన చెప్పు, నేను ఇప్పిస్తా. ఏ నెలకి ముప్పై ముప్పై శవాలు లేకపోతున్నాయి ముసలోళ్ళు ఈ ఎండాకాలం.
ఏ పోరా ముప్పై లేకుని ముప్పై కాదు అరవై లేకుని మాకేందంట ఏంది?
ఎంత డబ్బులు వస్తాయి నెలకి?
ఏ నువ్వు నువ్వు కాల్చుకో, నువ్వు నువ్వు చంపచ్చుకోరా, నువ్వు కాల్చుకో, ఏమన్నారు కాల్చుకో.
మూడు లక్షలు ఈజీ సంపాదించు. నువ్వే చెప్పాక
లేకపోతే యాదవ ఏ ఊరు లంపిడి కొరకు ఏంటంటే నేను ఎట్టు అనుకున్నాను కాస్తాను కాని కాస్తాను ఈయన కాస్తాను అని వచ్చేవంట.
చెప్పాక
యాదవ ఏ ఊరు లంపిడి కొరకు ఏంటంటే నేను ఎట్టు అనుకున్నాను కాస్తాను కాని కాస్తాను ఈయన కాస్తాను అని వచ్చేవంట. ఎవరు ఏ పని రా యాదవ?
నువ్వు వచ్చిగో నేను చెప్పేది నువ్వు
యాదవ సన్నాసి నాయాల ఎవరు దొంగ నాయాల ఎదురా ఏం పని?
యో ఆ శవాన్ని జారేసి నువ్వు మొత్తం బేర్చాడు చిత్తి మీద.
ఏ ఏ సేవ నీ జారింది? ఏ సేవ జారింది? పోరా పో, నువ్వు జారేసుకోరా.
నువ్వు జారాయొద్దు. అయ్యో ఆయన జారేసి ఆడ పెట్టాడు అయ్యా నొప్పంటి అయ్యా.
ఏందయ్యా పెడితే పెట్టు, నువ్వు పెట్టు, నువ్వు నువ్వు వెళ్ళి పెట్టుకోవయ్యా, నువ్వు పట్టించుకో లేకపోతే మానుకోవయ్యా.
యో శవాలు వేసినప్పుడు కొట్టొద్దా?
ఏ ఏంద్రా కొట్టు, నువ్వు కొట్టు, నువ్వు నువ్వు కొట్టు. నేను నెట్టు అనుకున్నాను, నేను కొడతాను కదా సేవను కాస్తాను.
అయ్యో నిన్ను చూస్తా ఆగా కొత్తోడు ఉండడని చెప్పాను నేనా?
ఏ పోరా యాదవా. ఏ ఏంద్రా ఏ పెద్దోడు ఉంటే నువ్వు కాలుకో, నాకేం పనిరా?
పెద్దోడు కాదుగో, కొత్తోడు కొత్త ఎట్టు ఆయన ఉన్నాడు పక్క పక్క ఊర్లో అని చెప్పా.
ఏ కొత్త ఎవరు నేను ఎట్టుండి అనుకున్నాను.
నువ్వు అట్టాగా ఉన్నావు శవాలు కాల్చేవాళ్ళలాగే.
ఏ నువ్వు కూడా సవాలు కలిసేది యాదవా, నువ్వు కాసుకోరా యాదవ. నా యాదవ సన్నాసన ఎవరు నువ్వు యాదవ?
నువ్వు ఎట్టున్నా ఒకసారి కాదు, శవాలు కాల్చేవాళ్ళ నువ్వా?
ఏ పోరా ఎట్టున్నారా? ఏ ఓ లంపిడి కొడుకు ఏంద్ర లంపిడి కొడుకు తోట ఒలుస్తాయి అనుకున్నా సవాలు కాసేవాళ్ళగా పడ్డాను నేను.
శవాలు కాల్చేవాళ్ళ నువ్వా?
ఏ ఓ లంపిడి కొడుకు ఏంద్ర లంపిడి కొడుకు తోట ఒలుస్తాయి అనుకున్నా సవాలు కాసేవాళ్ళగా పడ్డాను నేను.
ఏమైంది? డబ్బులు వస్తాయి. ఏ ఎన్ని డబ్బులు వస్తాయి?
వస్తే నువ్వు తీసుకోవయ్యా, వస్తే నువ్వు తీసుకో, లేకపోతే మానుకో. నన్ను కాలమంటావు నువ్వు నన్ను
సరే ఓ పని చేయి, ఓ పని చేయి, మన వెళ్దాంపా, మన ఇద్దరు వెళ్దాంపా.
ఏ యాడికి మన ఇద్దరు లేదు.
యాభై వేలు వస్తే నలభై వేలు నువ్వు పదివేలు నాకు.
ఏ నాకు వద్దు పోరా బాబు, ఎట్టి పని వద్దు ఏమొద్దు పోరా, కాసుకో.
యో శవం ఏదన్నా కాస్ట్లీ ముసలోడు.
హాయ్ ఏ కాస్ట్లీ ముసలోడైతే నీ నీ నెత్తినేసి ఊరేగించుకోరా పోరా యాదవ.
ఇప్పుడు చెప్పేది నేను, ఎండకి జనం మొత్తం ఉన్నారు అక్కడ.
ఏ ఏంద్ర నువ్వు చెప్పేదా? ఏంద్ర నా ఎప్పుడు పడతావు? ఏంద్ర ఏ నేను ఉంటే ఉండాలని కాల్చుకోవయ్యా.
నువ్వు వెళ్ళావని చెబుతా బరిగొడ్లు మొత్తం తోలుకారు. బా
నువ్వు బరిగొడ్లు దొరికితే బతా ఉంటారు నువ్వు. బరిగొడ్లు కలిగి కలిగి వాళ్ళ లంబడి కూడా తోట వెళ్తే ఉంటున్నాడు.
ఏంది
ఏంది బరిగొడ్లు కాడుకోతావు పొద్దుగా? ఏంద్రా ఎవరు నేను ఎట్టి పని చేసేవాడినా లేకపోతే నీకు ఏమన్నా ఇదిగా చేసేవాడిని అనుకున్నా? యాదవ యాదవ
నువ్వే ఇప్పుడు నేను చూస్తే నమ్మరాలా? నేను చూస్తే నమ్మరా?
ఏంది నేను ఎట్టున్నా ఎట్టున్నా నీకు చెప్పానా?
నువ్వు శవం కాల్చేవాళ్ళు లేవా?
నువ్వు శవం కాల్చేది యాదవ నా యాదవ సన్నాసన ఎవడు లంబడి కొడక. సిగ్గులేదంటే నీకు రావద్దంటే నాకు ఆడుకోతావు యాదవ. సిగ్గులేదంటే నీకు రావద్దంటే నాకు ఆడుకోతావు యాదవ.
ఇట్లా మాట చదువుతురా, వాళ్ళ కాడికి వెళ్దాంరా.
ఏంద్ర నువ్వు చెప్పే మాట? నేను రాను రా, నేను రాను.
అరే ముసలాడు అందరు నుంచొని ఉన్నారు, ఎండలో చచ్చిపోతారు.
నుంచొని నుంచొని చావని వాళ్ళు కూడా చావని వాళ్ళు కూడా పాలు పారా.
ఇగో నా మాట విను. ఇగో ఆ ఎట్టి మనిషి ఈరోజు పడిపోయి లెగత్తలా.
ఏ ఓ ఆడు పడిపోతే నన్ను ఏం చేయమంటారు? పోరా నువ్వు వెళ్ళి కాల్చుకోపో.
ఇగో ఆయన సమాధి శవానికల్లా.
ఏ పో. ఆడు సమాధి లేదు, ఈ సమాధి లేదు, నేను రాను రా, నేను కాలను పో.
ఇగో నొప్పి అంటే నక్కలు నక్కలు కాల్చి అమ్మేవాడా?
ఏ నేను రాను పో. ఎప్పుడు కొడుకు ఎవడు రా నక్కలు కాసేది కుక్కలు కాసే నాయాలి ఎవడు రా ఎదవ నాయాల సన్నాసి నాయాలు ఎవడు దొంగలు ఎంబడి కొడుకు తోట హోలుస్తాను.
నీకు మంచి అవకాశం వచ్చినప్పుడు వినియోగించుకో చెబుతున్నా.
ఏ నాకు అవకాశం వద్దేమో పోవా.
నీకు పంచాయతీలు ఎన్ని పనులు వస్తాయి తెలుసా నీకా?
ఏంది నాకు పంచాయతీలో నేను కావాలని?
మన కుక్కలు పట్ట మన పట్టావు నువ్వా?
ఏ నాకేం పని కుక్కలు పడటానికి ఎలుకలు పడటానికి మనుషులు కలుతానికి నాకేం పని రా యాదవా?
కాదు, ఆ రకంగా కుక్కలు ఎక్కువైపోయి ఉంటే
ఏ నాకేం పని రా?
ఏమైంది? కుక్కలు వల్ల అయ్యి.
నువ్వు వేసుకో వాళ్ళ వాళ్ళ వేసుకుని నీ నెత్తినేసి కొట్టుకోరా యాదవ. యాదవ నా యాదవ పోరా.
ఇప్పుడు ఇది లాస్ట్ నేను చెప్పేది. ఇంకో ఎట్టోళ్ళు డబ్బులు ఎంత వస్తాయి అనుకున్నా నీకు?
ఏంది నువ్వు లాస్ట్ లేదు ఇచ్చేదో ఏ వస్తే నువ్వు తీసుకోవయ్యా. ఎవడు చెప్తున్నావు?
ఎన్ని డబ్బులు వస్తాయి అనుకున్నా?
ఏ ఎవడు చెప్తున్నావు పోరా. ఏంద్ర నా చెప్తావు? ఎట్టు ఆడి కాలమంటావు, వీడిని కాలమంటావు, అద్దె అంటావు, రారంటావు. ఏంద్ర యాదవ నేను వెంటగా తిరుగుతాను పో నేను నువ్వు కాసుకోవయ్యా.
ఎండాకాలం రోజుకు ఒక శవం వచ్చింది. ఎంత పెద్ద బిజినెస్ తెలుసు నీకు ఇదే? ఇగో చూడు, కేసనాలు మిగిలిద్ది, కట్లు మిగలుతాయి, అర్థమైంది నీకా?
ఎవరికి నాకు అవసరం లేదు బిజినెస్ వద్దు ఏమొద్దు పోరా. నేను ఎత్తి మీద వేసి కొట్టుకోరా నాయన కిరసనాలు అవన్నీ నేను ఎత్తి మీద వేసి కొట్టుకో పోరా.
బియ్యం ఎత్తారు, ఎన్ని వస్తాయి అనుకున్నా? పొల్లలో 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 ఎన్ని మిగలుతాయి?
పోరా, నాకు నాకు అవసరం లేదు పోరా.
ఏ సగం. పొల్లలో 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 ఎన్ని మిగలుతాయి?
పోరా, నాకు నాకు అవసరం లేదు పోరా.
ఏ సగం. ఈ డబ్బులు ఇస్తారు, ముందు ఎంతకాలం దాగు.
ఏ నాకు వద్దురా డబ్బులు, నాకు వద్దు పో.
అసలు నువ్వు వెళ్ళొద్దురా.
ఏ ఎడకి పోరా.
నేను చెప్పింది బాబాయ్, నేను నేను తీసుకొచ్చాను కాలత్తాడు అని చెప్పి.
ఏ ఏంది బాబాయ్ అంటావు? ఎవరు నువ్వు అసలు? బాబాయ్ ఎవరు నువ్వు ఎవరు? యాదవ నాకు అవసరం లేదురా, రాను.
నువ్వు కాలొక
ఏ నేను రాను అంటే కాలం అంటావు ఏంద్రా? ఆడు కాలం అంటావు, నాకేం పని యాదవ?
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
కొడతా అమ్మిడి కొడతా ఉంటున్నావు నా దగ్గరికి వస్తాను.
మర్మరాలు అమ్ముకునేవాడా, డబరాలు బాగు చేసేవాడా?
నేనా? నీ నీ ముఖం అట్లే ఉందిరా, ఏదో కందిపప్పు ముఖం కూడా. ఎవరు ఏ ఊరు ఏ ఊర్లోకి నాకు అవసరమా?
ఒకసారి ఊర్లోకి వెళ్ళి చూద్దాంరా ఎట్టుంది, ఒకసారి చూపిద్దు పంచాయతీలోకి వెళ్ళి.
నాకు అవసరమా? ఏ ఆ పంచాయతీలోకి వెళ్ళాలంత అవసరమా? ఆ దగ్గర రావాలి ఈ దగ్గర రావాలని నాకేమో అవసరమా?
ఇప్పుడు సేవలు కాలుతా ఇంకేమైంది?
నేను శవాలు కాసేవాళ్ళ కాపాడాను నేను నీ శవాలా కాబట్టి అంటాను ఏదో నాయలు ఎవరు సార్?
ఇప్పుడు సినిమాలో ఛాన్స్ వచ్చి చేస్తా మరి సినిమాల్లో.
నాకెంత సినిమా సినిమా వద్దు నాకు ఏమొద్దు పోరా.
మరి సినిమా హీరోలాగా ఉన్నావు నువ్వు.
నువ్వేమైనా హీరో ఏంది? నువ్వేమైనా పెద్ద హీరోవా? ఆ హీరో అంటారు నువ్వేమన్నా వచ్చావా?
నొప్పి అంటే తగ్గేమైంది నీకు?
నాకేం పని నేను నువ్వు పట్టి ఇస్తాను నాకేం పని పోరా పో.
ఇగో నేను చెప్పేది ఇదిగో, నువ్వు ఏ మాట్లాడుతుంది ఏంది?
ఏంది నువ్వు చెప్పేది? ఏందిరా ఏంది ఏందంట?
అటు ఇటు తిరుగుతా కుంటు కుక్కలాగా.
ఏంద్రా ఏంద్రా ఏందంట నీ మాట వినాలి నేనా? ఏ నీ మాట వినాలిరా. కుట్టుకుక్కు నువ్వురా గాడిద మొహం కూడా. ఎవరు నువ్వు? గాడిద మొహం నాయ. కుట్టుకుక్కు నువ్వురా గాడిద మొహం కూడా. ఎవరు నువ్వు? గాడిద మొహం నాయ.
ఇప్పుడు నేను ఒక ఆయన ఉన్నాడని చెప్పానయ్యా, నీకు మంచి మంచి పని.
పంది కుక్క మొహం. ఏ నాకు వద్దురా, నేను రాను, నేను రాను.
ఇగో డబ్బులు వస్తాయని చెబుతుంది నీకు.
ఏ నాకు వద్దురా డబ్బులు వద్దు పో. నువ్వు అసలు నువ్వు నా దగ్గర రావద్దు, రా బాబు.
ఇప్పుడు నేను ఆయన కాడ చూడు, నేను ఇగో మా పంచాయతీలో ఒక ఆయన ఉన్నాడని చెప్పాను ఆయన గురించే.
ఏ ఏం లేదు ఆయన లేదు లేదు పోవా. ఎవరారా? ఎవడు చెప్పా? ఎవడు నమ్మే చెప్పావా? ఎందుకు ఏం పని అంటున్నావు? నేను వస్తానని చెప్పు.
కాలు ఏమి ఇగో అగ్గిపోలు ముట్టిస్తువేగా, ఏమైంది?
నువ్వు ముట్టించుకో, నువ్వు ముట్టించుకో, నువ్వు ముట్టించుకోరా, నువ్వు ముట్టించుకో, తగలబడు.
నేను ముట్టి తెట్ట నేనే పనులు ఇప్పిస్తుంది అందరికీ.
నాకేం పని యాదవ? ఎవడికి ఎవడి పని నీ దగ్గరకు ఒకటి వచ్చేది యాదవ.
పంచాయతీలో పనులు ఓడిపిస్తున్నాడు.
నువ్వు అసలు యాదవ అయితే నీ దగ్గరకు కొడుతున్నాడు యాదవనాయాల. నీ దగ్గరకు వచ్చి యాదవరా యాదవనారు యాదవ నీ దగ్గరకు వస్తున్నారా?
నువ్వు నువ్వేంది ఏంది ఎండాకాలం రోడ్డు మీద తారులు పోసేవాళ్ళగా ఉండవు.
ఏంటంట ఏంది? నేనా నేను ఎట్టుంటే నీకెందుకురా? నేను సారు చోటు ఈడేమో ఏం పోతాడు, నేను సారు చోటు ఈడేమో ఏం పోతాడు. ఎడో ఎడో పందికొక్కులేరు నాయాల. ఎవడు వీడు?
సరే నేను పందికొక్కలేడు ఉండగా నువ్వు రా, నువ్వు రా అని చెప్పా.
పందికొక్కులు ముందు పెట్టినారు, పందికొక్కు ముందులు అమ్ముకోరా, ఎలుకలు ముందు అమ్ముకోరా.
ఇగో
నేను రానురా, నేను రాను, నాకు తెలీదు, నేను రాను.
ఇగో డబ్బులు డబ్బులు ఇస్తారా? డబ్బులు
నీ డబ్బులు వద్దు, నువ్వు వద్దు, పోరా.
కొంచెంసేపు ఉంటే శవం మురిగిపోయింది చదువుతున్నా, వాసన వచ్చిందేక.
నేను రాను. వాసన వస్తే నేను ఇంట్లో పెట్టుకోపో.
ఆయన లేకత్తలా ఇగో ఈరేషన్లు అయ్యి.
ఆ శవాన్ని కూడా ఇంట్లో పెట్టుకో నువ్వే, లేకపోతే పెట్టిలో పెట్టే శవాన్ని నీ ఇంట్లో పెట్టుకో.
సరే తీసుకురా, మీ మీ ఇంటికాడ తీసుకొద్దాంపా, వెళ్దాంపా, మీ రా తీసుకొద్దాంపా, మీ ఇంటికి తీసుకొద్దాం దా, తీసుకొద్దాం రా.
మా ఇంటికాడికి ఎంత రేదో, మా ఇంటికాడ నీ ఇంట్లో పెట్టుకోరా, మా ఇంట్లో నీ ఇంట్లో పెట్టుకోరా యాదవ. ఏ పో నీ ఇంట్లో పెట్టుకో. ఏ తెచ్చుకో. ఎవరు నన్ను రమ్మంటావేది?
గూడి మీద కొట్టు, గూడి మీద ఏ
ఏ బారా, నన్ను రమ్మంటావేది? రాదవ నా రాదవ, నన్ను రమ్మంటావేది? తెచ్చి నీ ఇంట్లో పెట్టుకో, మూత వేసుకో.
ఈ గూడి మీద కొడతాం. ఇగో
మూ ఏ పోరా, ఏంద్రా నీకు చేస్తుందా? ఏంద్రా ఏంద్ర నీకు చేస్తుంటే నీ శవాన్ని కాలమంటావు?
నువ్వు దెబ్బ ఈ దెబ్బ చదువుతావు నువ్వు
ఏం చేస్తావు? కొడితే ఏం చేస్తావు? ఏం చేస్తావంట? ఏంద్రా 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 కొడితే ఏం చేస్తావంట? నా దగ్గరికి ఎవరు రమ్మన్నాను నిన్ను? నేను ఎవరు రమ్మన్నానా? ఏదో నా ఏదో పోరా పో, అరే పోరా పోరా యాదవ.
మాటలు వేసేవాడా నీకు? కాదు కాదు, ఏం చెప్పాను నేను?
ఏంద్ర నువ్వు చెప్పేది నాకు? ఏంది?
ముసలోడు చచ్చిపోయాడు, ఆయనకి ఈరోజులు అయ్యే కాదు, ఇప్పుడు ఆయన ఆయన పడిపోయాడు.
సాత్య సావని. ఆహా, ఆ ముసలోని ఈయన ఆడిని ఇద్దరు కలిసి మంటలు పోతారు, ఇద్దరు పోతారు.
ఏయ్
ఆడితో పాటు నువ్వు కూడా పోతావు పో.
మంటలు ఎత్తం కాదు బాబాయ్, ఇగో ఎట్టయినా ఎట్టయినా బాగాల.
ఏంది బాబాయ్? బాగా పోతే ఆడి కూడా కాలేవురా పోరా. ఎవరు యాదవ?
పాపం జో జో మాట చెప్పిద్ది నా మా మానవత్వం లేదు నీకా, మానవత్వం లేదు నీకా?
ఏ ఏంద్ర నీకు మాట నాకు? నీకుందా మానవత్వం? నీకుందా మానవత్వం?
పొలాలు పేర్చాడు ఆయన, పాపం తీసుకొచ్చి ఆయన పెట్టాడు.
వేసుకొని పెట్టుకొని
బాత్రూమ్కి వెళ్ళి వస్తానని చెప్పి పడిపోయాడు అక్కడ.
పడిపోతున్నాను ఏం చేయమంటామంట? ఏం చేయమంటావు? నేను ఏమన్నా ఎట్టు ఏం చేస్తారు?
ఇప్పుడు ఆ శవ శవాన్ని ఏం చేస్తారు?
కాల్చుకుంటారు, కాల్చుకుంటారు.
ఆ నుప్పు వాళ్ళ కొడుకు పెడతాడు నుప్పు, శవం లేచిన కొట్టొద్దా?
నువ్వు కూడా పెట్టుకో. లే కొట్టు, నువ్వు పడు, లేకపోతే దాని మీద పడుకో. లేకుండా ఉంటారా వాళ్ళు? నువ్వు పెడతారు కానీ నువ్వు పడుకో, లేకుండా ఉంటారు, సరిపోతుంది.
అసలు ఎట్టి మనిషి అంటే ఏమనుకుంటున్నాను నీకు?
ఏందనుకున్నా? ఏందంట ఏందంట ఏంద్రా ఏంది?
ఏంది అసలు ఎట్టుడికి ఎంత ఎంత డబ్బులు వస్తుంది
ఏ ఎవరు ఎట్టు ఎట్టే పోయావు? ఎవడు ఆడొక ఎట్టు, నువ్వు ఒక ఎట్టి.
అసలు? నువ్వు ఎట్టుండవు చెప్పు?
ఎవరు నువ్వు? ఎట్లున్నాను నేనా?
శవాలను కాల్చి దీనిలాగా ఉండవు.
నువ్వురా సవాలు కాల్చేది యాదవా, యాదవ నా యాదవ. ఎవడు నువ్వు అసలు? ఏ ఊరు నీది?
బరిగొడ్లు నీకు ఇట్ట కాదు, నువ్వు బరిగొడ్లు లేకుండా చేస్తే నువ్వు పనులు చేయవు పంచాయతీలో.
ఏ నా ఏం చేస్తావా? నీ నీకు లేకుండా చేస్తావురా. నిన్ను ఈ ఏరియాలో కూడా తిరగను యాదవ.
బరిగొడ్లు మొత్తం అమ్మి పడేస్తాము.
అమ్మి పడస్తా, అమ్ముతా నీ సొమ్మ, నీ సొమ్మంట్రా, నీ సొమ్మంట్రా.
బయట దోలు సరే చెబుతా ఆగు.
రే ఏకే బరికొట్టు కడుగుతావు ఎందుకు తోలాలి?
చెరువులోంచి బయట దోలు, నీ చెరువా చేపలు వేసింది ఏంది పంచాయతీ వాళ్ళది.
సరే నీదా? నువ్వేసావా? నువ్వేసావా చేపలు?
పంచ
పంచాయతీ వాళ్ళు అయితే వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చి మాట్లాడతారు. నువ్వు కూడా రా బరిగొట్టు తోలంటావు.
నువ్వు చెప్పినప్పుడు విన్నప్పుడు బయట దోలేసే పరిలే.
ఏ నీ నువ్వు చెప్తే నేదేంద్రా యాదవ? నువ్వు చెప్తే నేనేనాలా యాదవ? ఈడీ చెప్తానంటే ఎన్నాలంటే బరిగుడు తోలాలంటే చెరువులో నుంచి.
ఏ
ఏ ఏంద్రో యాదవ, ఈడీ చెప్తానంటే ఎన్నాలంటే బరిగుడు తోలాలంటే చెరువులో నుంచి.
ఏ
ఏ ఏంద్రో ఏంద్రా రెచ్చిపోతున్నావు ఏందా?
ఇగో మసాలా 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 అమ్మేవాడా
ఏ ఏంద్రా ఏంద్రా ఏడో గుంటగాడు నక్కలాగా ఊ పోతా ఉంటావు ఎర్రవా?
నువ్వు? ఇగో ఇగో నేను చెప్పినప్పుడు రాపోతే ఆయన ఎవరు అనుకున్న పంచాయతీలో పెద్ద మనిషి.
ఏ రా, నువ్వు ఏం చేస్తావు చేసుకో. ఏ ఆడవుడో నువ్వు ఓడు పోరా, నాకే పని ఆడుతో నీతో నాకే పని పోరా.
ఏ గుగ్గిలు అమ్మేవాడా?
ఏ.
పోరా, తన్నులు తినుకోకుండా వెళ్ళు.
ఈ తన్ని ఇదిగో తన్నులు తింటావా? తన్ని కొడతావా?
తన్నులు కొడతాదని గట్టి చెప్పాలి, చంపుతా.
ఈసారి ఖచ్చితంగా కేసు పెడతా, ఎత్తుకెళ్ళి చదువుతున్నా.
పోయి పెట్టుకో చూద్దాం, పెట్టురా.
నువ్వు కొట్టి చదువుతా, కేసు పెట్టకపోతే అప్పుడు అడుగు.
ఏం చేస్తావు? పెట్టు పెట్టుకో, వెళ్ళి పెట్టుకోరా, పో పో వెళ్ళి పెట్టుకో.
ఆగు ఆగు
ఏం చేస్తావు?
ఆగు, కొట్టు కొట్టి చదువుతా, కొట్టి చదువుతా, పిలిపిస్తా.
ఏమంటా ఏం చేస్తావురా? ఏం చేస్తావు? కొట్టేదేంద్రా? ఒళ్ళు పైలు అమ్మి కొట్టు కొట్టు కొట్టట్టు కొడతవేంది? కొట్టలేదు లెక్క నేను రావద్దు అంటే ఏంద్రా?
కర్ర ఏయ్ కర్ర ఎందుకు కొట్టా?
ఏంద్రా ఏంది?
కర్ర ఎందుకు కొడుతున్నా?
మరి ఎందుకు వస్తున్నా నా దగ్గర? నా దగ్గర ఎందుకు వస్తున్నావు?
వెళ్దాం స్టేషన్ కాడికి వెళ్దాంపా, వెళ్దాంపా.
పా నువ్వెలా వెళ్ళు వెళ్ళు నువ్వు వెళ్ళు.
కాదు స్టేషన్ కాడికి వెళ్దాంపా.
ఏ నాకేం పని చేసిన ఏ ఎవరు అంట?
ఇంతకుముందు నువ్వు శవాలు కాల్చావంటున్నారు మీ ఊర్లో, ఎట్టి పని చేసావంట నువ్వు?
ఎవరురా ఎవరు పోరా నువ్వు? నేను ఎందుకు వెళ్తా?
శవాలు కావాలి నువ్వా?
నేను కాలను.
నేను చెప్పింది వింటా లేదా?
ఏనానో ఏనానో ఏం చేస్తా?
వినపోతా అసలు నువ్వు మా పంచాయతీలే వెళ్ళిపో.
నీదా పంచాయతీ? పంచాయతీ నీదా?
ఏంది
నీదా? నీదంట పంచాయతీ నీదా? నీదా?
పంచాయతీలో పని చేయనప్పుడు నువ్వు ఎందుకు పంచాయతీలో పని చేయనప్పుడు ఎందుకు?
నాకేం పని రా నీ పంచాయతీ? ఏ నువ్వు చేస్తే నేను చేసేది పోరా, నేను చేస్తే నేను చేసేది రా. ఏ ఏంద్ర నువ్వు చెప్తావు నాకు చెప్పేది ఏంద్ర పని నువ్వు? పోరా.
ఇప్పుడు ఇగో నుంచో మాట్లాడు ఒకసారి.
ఏ ఏ ఏంద్ర నీతో నుంచొని ఏ నీతో మాట్లాడేదిరా?
ఎందుకు ఓ మనిషి వచ్చి మాట్లాడుతున్నట్టు ఇటు తిరుగుతావు ఎందుకు?
ఏ గొంగర గొంగర కట్ట నీతో మాట్లాడేది ఎవడు ఎదవా?
వస్తున్నారు లా కాళ్ళు కొడతారు చదువు వస్తున్నాడు.
ఎవడు నీకు ఆడికి వంద ఇద్దరికి ఉంది.
ఆగు, నేను డబ్బులు తీసుకున్నాను చదువుతా, శవాన్ని కాలుతావు నువ్వు.
ఏ పోవా, ఏం చేస్తావు పో.
నువ్వు శవాన్ని డబ్బులు తీసుకున్నావు చదువుతా, నువ్వు తీసుకున్నావు.
ఎవడా నువ్వు చూసావా? నాకు ఇచ్చావా? నేను తీసుకుని నేను కాస్తాను.
నేను చదువుతా వాళ్ళకి శవాన్ని డబ్బులు తీసుకుని కాలం అన్నాడు వాళ్ళ తమ్ముడే నువ్వు అని చదువుతా.
చెప్పుకో చెప్పుకోవా చెప్పుకో.
అయ్యో ఎట్టి మనుషులు తమ్ముడు నువ్వు అని చదువుతా, శవాలు కాల్చే వాళ్ళ తమ్ముడు.
ఎవడు తమ్ముడు? ఎవడు ఎవడు తమ్ముడురా? ఎవడు ఎవడు తమ్ముడు? ఎదో ఎదో నా ఆడోడు నువ్వు ఎవడు ఎట్టునా వెళ్ళాలి నా చెప్తానికి వచ్చాను.
యో ఆ శవాలు కాల్చి ఆయన ఒకటేనంటకా నువ్వు ఆయన ఏంది
పోరా. ఎవడు నేను నేను కాస్తాను నీ చెప్పానా? నీ చెప్పానా? నీ చెప్పానంటరా? నీ కాస్తాను అంటి కొడుకు. ఎవరు నువ్వు? ఏ పర్రా నాకు నాకు కాకొత్తానికి ఏ ఊరు నువ్వు? అసలు ఏ ఊరు నీది? ఎదురు ఎదురలా మీరు చంపుతా మీరు ఏం చేస్తావా?
అట్టా వాగు వాగు ఇప్పుడు అట్టా వాగు
ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తావా?
వాగు చదువుతా నువ్వు ఇప్పుడు రా మర్యాదగా.
ఏం ఏం చేస్తావంట? ఏం చేస్తా? ఏ పోరా, మర్యాద లేదు నీకు, నాకు మర్యాద ఉంది. నువ్వు ఊరు నేను ఊరు మర్యాద.
నీకు నేను మర్యాదగా ఆఫర్ ఇచ్చినప్పుడు రా, డబ్బులు వస్తాయి.
ఏ రాను, డబ్బు లేదు నువ్వేం లేదు పోరా.
ఇదిగో యాభై వేలు ఇప్పిస్తారా?
యాభై పైసలు కూడా రాను పోరా.
బరి పేడ పేడకాలు తిత్తే ఏమవుతుంది నీకు?
నా ఇష్టం రా, పేడకాలు తీసుకుంటాను అమ్ముకుంటాను ఏం చేసుకుంటాను నీకు ఓడురా.
అమ్ముకుంటావా? అమ్మా సరే నేను ఇప్పుడు వాళ్ళని పిలుచుకొస్తా.
ఎవడే ఏ బరిగొడ్లు తోలేదేంద్రా?
బరిగొడ్లు బయట బరిగొడ్లు బరి
ఏ నా బరిగొడ్లు తోలేదేంది? నీ చెరువుతో ఏం సంబంధం? ఏం సంబంధం రా?
చెరువు బాడింది మా అన్నయ్య.
ఏ ఏంద్ర మెన్న లేదు గిన్న లేదు పోవా. ఎవడు మెన్న అంటే ఎందుకు?
చేపల చెరువులో ఎంత వెళ్తున్నావు నువ్వు?
మా ఇష్టమా? మా ఇష్టమా?
నువ్వు ఆ శవాన్ని నొప్పి అంటూ చొచ్చి మేపుకు బరిగొడ్లని.
నేను అంటీనురా, నేను అంటీను, నేను ఆమె ఎట్టు అనుకున్నాను నీకు అంటే.
ఇవి అసలు చేప ఇప్పుడు మంట మంట పెట్టకుండా వెళ్ళి నువ్వు చెవతా పెట్టి వెళ్ళకు నువ్వు చెవతా.
ఏం చేస్తావా? ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తావట? ఏం చేస్తావురా?
ఇది ఇది సీరియస్ పంచాయతీల,
సీరియస్గా కొడితే గింగరాలు తిరగాలి నాయాల, ఏమనుకున్నావు?
సీరియస్ పంచాయతీల.
సీరియస్గా కొడితే గింగరాలు తిరగాలి నాయాల, ఏమనుకున్నావు? కొడితే దెబ్బ గింగరాలు తిరుగుతావు ఏమనుకున్నావు?
సరే కొట్టు నువ్వు చెవతా.
ఏం చే పోయి పిచ్చుకో పిచ్చుకో పోరా పో.
ఇప్పుడు ఎస్ఐని పిలుచుకొస్తా, వెళ్ళి ఎస్ఐని తీసుకొస్తా. ఎవరు?
నీ దిక్కున్నా అక్కడ పో చెప్పుకో పోరా. ఎవరు పో నీ దిక్కున్నా అక్కడ చెప్పుకో.